Avinash, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ballot paper ఆధారంగానే భవిష్యత్తులో ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే డిమాండ్ చేశారు. అలాగే యూబీటీ శివసేన వర్గానికి చెందిన రాజ్యసభ సభ్యుడు సంజయ్ రౌత్ కూడా బ్యాలెట్ పేపర్ ఎన్నికలకే ఓటు వేశారు. ballot paper ఆధారంగా ఎన్నికలు నిర్వహించే ప్రక్రియను మళ్లీ తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే డిమాండ్ చేశారు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు అని అన్నారు మల్లికార్జున ఖర్గే. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత మల్లికార్జున ఖర్గే ఈ డిమాండ్ చేయటం విశేషం. ఇటీవలే ఢిల్లీలోని తల్కతోరా స్టేడియంలో జరిగిన సంవిధాన్ రక్షక్ అభియాన్ కార్యక్రమంలో మాట్లాడుతూ మరోసారి బ్యాలెట్ పేపర్ ఎన్నికల వ్యవస్థ తీసుకురావాలని మల్లికార్జున ఖర్గే డిమాండ్ చేశారు. బ్యాలెట్ పేపర్ ఎన్నికల వ్యవస్థ కోసం భారత్ జోడో యాత్ర తరహాలో ప్రచారం నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. ఇటీవలే జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నాయకత్వంలోని మహాయుతి కూటమి అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే.
मैं एक बात करूंगा, वो जरूर करूंगा, और हमारे अपोजिशन लीडर राहुल गांधी जी भी इसको मानेंगे। अरे हमारा सब जितनी भी शक्ति लगा के एस सी, एस टी, ओ बी सी, गरीब तबके के लोग, छोटे कम्युनिटी के लोग, ये लोग जो अपना वोट दे रहे हैं वो वोट फजूल जा रहा है। नहीं, वो ई वी एम छोड़ दो, हमको ई वी एम पी वी एम कुछ नहीं, हमको होना बैलेट पेपर पे वोट, बस। उनको वो मशीन उनके घर में तो रख लेने दो, या मोदी साहब के घर में रहने दो, या शाह के घर में रहने दो। अगर किसी गोडाउन में, अहमदाबाद में बहुत से गोडाउन बने हैं, वहां ले जाके रख लेने दो। हमको बस पेपर पे करो। और आपको मालूम होगा उस वक्त तुम्हारी हालत क्या है, कहां खड़े हो उस वक्त आपको मालूम होगा। तो मैं ये अपने पार्टी के तरफ से एक मुहिम शुरू करना चाहिए सभी लोगों को।
सभी लोगों को कहना चाहिए, सभी पार्टियों को भी हम कहेंगे और राहुल गांधी जी के नेतृत्व में जैसा भारत जोड़ो यात्रा निक-, निकाले वैसा ही ये पेपर ballot paper हमको चाहिए।
ఇదిలా ఉంటే బ్యాలెట్ పేపర్లు ఉపయోగించి మళ్లీ మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలు నిర్వహించాలని శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం సీనియర్ నేత, రాజ్యసభ సభ్యులు సంజయ్ రౌత్ డిమాండ్ చేశారు. ఈవీఎంలపై అనేక ఫిర్యాదులు వచ్చినప్పటికీ వాటిని పట్టించుకోకుండా ఎన్నికలు నిర్వహించారని ఎలక్షన్ కమిషన్పై ఆరోపణలు చేశారు సంజయ్ రౌత్. ఎన్నికల విజయాలకు సంబంధించి ఒక వ్యూహం ప్రకారం బీజేపీ ముందుకు వెళుతోందని సంజయ్ రౌత్ ఆరోపించారు. పెద్ద రాష్ట్రాలను బీజేపీ అట్టిపెట్టుకుంటోందన్నారు. చిన్న రాష్ట్రాలను ప్రతిపక్షాలకు వదిలేస్తోందని సంజయ్ రౌత్ ఆరోపించారు. ఇందుకు ఉదాహరణ మహారాష్ట్రలో మహాయుతి కూటమి గెలవటం, అలాగే జార్ఖండ్లో ఇండియా కూటమి విజయం సాధించటం అన్నారాయన.
पासठ लोगों का एक फैमिली है, उनको चार वोट पड़े हैं, वो तो ऐसा कैसा हो सकता है? ऐसी बहुत जगह से हमको कंप्लेंट्स आई है और ईवीएम ये बहुत बड़ा मुद्दा इस चुनाव में रहा। इसलिए हम इस बार कहते हैं कि ये जो निर्णय है वो आप रखिए, लेकिन महाराष्ट्र में आप ये चुनाव फिर एक बार लेकर मतपत्रिका बैलेट पर लीजिए और हमें दिखाइए कि हमारा फैसला ईवीएम का सही है। अगर बैलेट पर आप जीतते हो, देखिए पोस्टल बैलेट पर जो काउंटिंग हो गया महाराष्ट्र, उसमें तो महाविकास आघाड़ी का सब जगह पर हमने आगे है, हम लीड पर है, एक सौ चालीस एक सौ पैंतालीस सीट पर हम लीड पर हैं। ballot paper पर जो चुनाव और काउंटिंग हो गया तो अचानक एक घंटे में हम नीचे कैसे आ सकते हैं और इतने नीचे, क्या ये पॉसिबल है? शरद पवार जैसा नेता महाराष्ट्र उसके पीछे खड़ा था इस बार, उनको जिस तरह से सीटें मिली है या अजित पवार को सीटें मिली है, ये कौन सा निर्णय है? इसके लिए ये जो सब खिचड़ हो गया ना महाराष्ट्र में, मिस्टर चंद्रचूड़ जिम्मेदार है।
ఇటీవలి కాలంలో ఎన్నికల్లో ఓటమి పాలైన పార్టీలు ఈవీఎంల వ్యవస్థలపై ఆరోపణలు చేయటం ఒక అలవాటుగా మారింది. ఈవీఎంలను ట్యాంపర్ చేసి రాజకీయ పార్టీలు అధికారానికి వస్తున్నాయన్న వాదనను సాంకేతిక రంగ నిపుణులు తోసిపుచ్చారు. ఈవీఎంల విషయంలో రాజకీయ పార్టీలు రెండు నాల్కల ధోరణితో వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు నిపుణులు. ఎన్నికల్లో గెలిస్తే ప్రజాభిప్రాయం తమకు అనుకూలంగా ఉన్నాయనటం రాజకీయ పార్టీలకు అలవాటైపోయిందన్నారు. అలాగే ఓటమి పాలైతే ఈ నెపాన్ని ఈవీఎంల మీద నెట్టుతున్నారని రాజకీయ పార్టీ నాయకులపై ఘాటు ఆరోపణలు చేశారు నిపుణులు.
ఈవీఎంలలో ట్యాంపరింగ్ సాధ్యమైతే దేశమంతా ఒకే ఫలితం వస్తాయన్నది ఎన్నికల సంఘం వాదన. అంతే తప్ప ఒక రాష్ట్రంలో ఒకలా మరో రాష్ట్రంలో మరోలా ఫలితాలు వచ్చే అవకాశమే ఉండదన్నది ఎన్నికల సంఘం అధికారుల ప్రధాన వాదన. అంతేకాదు, ఈవీఎంల ట్యాంపరింగ్ అంటూ జరిగితే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీయే అన్ని రాష్ట్రాలలోనూ విజయం సాధిస్తుందన్నారు నిపుణులు. మొత్తం మీద ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే బ్యాలెట్ పేపర్ల ఎన్నికల ప్రక్రియ తెర మీదకు రావటం ఇటీవలి కాలంలో సర్వసాధారణంగా మారింది.